అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం విజయవంతంగా ముగిసి ఢిల్లీకి తిరిగి వచ్చిన క్షణాల్లోనే ప్రధాని నరేంద్ర మోదీ మరో బిగ్ అనౌన్స్మెంట్ చేశారు. పేద ప్రజల సంక్షేమం కోసం pradhanmantri suryoday yojana అనే కొత్త పథకానికి కేంద్రం శ్రీకారం చుట్టనున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ పథకం కింద దేశవ్యాప్తంగా 1 కోటి రూఫ్ టాప్ solar సిస్టంలను ఏర్పాటు చేయనున్నట్టు సోషల్ మీడియా ఎక్స్ వేదికగా తెలిపారు. రామయ్య తండ్రి ప్రపంచానికి జ్ఞాన జ్యోతులను ప్రసాదిస్తుండగా కేంద్ర ప్రభుత్వం దేశంలోని పేదలు, మధ్యతరగతి ప్రజలపై విద్యుత్ బిల్లుల భారం తగ్గించేందుకు solar ప్యానెల్స్ను ఏర్పాటు చేయనుందని వెల్లడించారు. అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగిన శుభతరుణంలోనే దేశ ప్రజలకు solar రూఫ్ టాప్ సిస్టమ్ సదుపాయం కల్పించాలనే దృఢ సంకల్పం కలిగిందని చెప్పారు. అయోధ్య నుంచి తిరిగి వచ్చిన వెంటనే తాము ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్టు మోదీ పేర్కొన్నారు. కోటి ఇళ్లకు ఈ సదుపాయం కల్పించడం ద్వారా పేద, మధ్యతరగతి ప్రజలపై విద్యుత్ బిల్లుల భారం తగ్గడంతో పాటు ఇంధన రంగంలో స్వయం సమృద్ధి దిశగా భారత్కు మార్గం మరింత సుగమమవుతుందని ఆయన ట్వీట్లో తెలిపారు.